ఎలాగైనా జగన్మోహన్ రెడ్డిని మళ్ళీ కొట్టాలి. ఆల్రెడీ ఒకసారి కొట్టేశారు గట్టిగా, ఈసారి ఇంకా గట్టిగా కొట్టేయాలట. ఎందుకంటే కడపలో పదికి పది సాధించాలి అంటే ఇప్పుడు మూడు వచ్చినాయి, ఆ మూడు తీసేయండి అంటే జగన్ కూడా తీసేయండి. ఇంకా ఆ మూడు అట్లా ఒకటి జగన్ కదా, పులివెందుల కదా కడపలో, అంటే జగన్ని మాజీ ఎమ్మెల్యే చేసేయండి. అప్పుడు వరకు రిలాక్స్ అవ్వద్దు కార్యకర్తలు ఎవరు కూడా, అప్పుడు వరకు ఎవరు కూడా మనం అధికారంలో ఉన్నామని ప్రశాంతంగా ఉండద్దు. ఈసారి కూడా కొడితేనే, ఈసారి కూడా జగన్ రానివ్వకుండా ఉంటేనే రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఇక జగన్ ఎప్పటికీ రాడు. ఇక జగన్నే మొత్తం ఆయనకి రిలాక్సేషన్ ఇచ్చేయచ్చు. అలాగే అప్పుడు కార్యకర్తలందరూ కూడా రిలాక్స్ అవ్వచ్చు. ఎందుకంటే ఇంకా అప్పుడు కంటిన్యూగా టీడీపీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తుంది. ఎందుకంటే ఇంకా వేరే ప్రత్యామ్నాయం లేదు. జగన్ కనుక కొట్టేస్తే ఇప్పుడు జనసేన అంటే అనుకోవచ్చు ఉంటే కనుక జనసేన వాళ్ళతోనే కలిసి ఉంది, బీజేపీ కూడా వాళ్ళతోనే కలిసి ఉంది. ఇంకేమున్నాయి ఇప్పుడు? ఎవరైనా కొత్త పార్టీ పెట్టి ఇప్పుడు ఇప్పుడు గెయిన్ అవ్వగలుగుతారా? ఛాన్స్ లేదు. ఆల్రెడీ పదకొండు సీట్లు కొట్టేశారు.